హాయ్ అండి. ప్రీవియస్ వీడియోలో మీతో చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ తీసుకున్నాను మీషోలో four metres two eighty three rupees అలా పడిందనమాట. ఇప్పుడైతే నేను ఇలాగ డిజైన్ చేసేసుకున్నాను. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇక్కడ నేను వర్క్ చేయించుకున్నాను గ్రాండ్గా ఉంటాను కానీ ఫిట్టింగ్ చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగా కుదిరిందండి. డ్రెస్ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ నేను ఏం చేశానంటే హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా కట్ చేసి నేను నడుము దగ్గర ఎక్కువ లూజ్ పెట్టి ఎంతైతే లూజ్ ఎక్కువ పెట్టానో అదంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టేశాను అనమాట. నాకు గేరా ఎక్కువ కావాలి, పొట్ట దగ్గర కూడా నాకు కుర్చీలు అనేవి ఎక్కువ కనిపించకూడదు. సో అలాగని నేను ఇలా ప్లాన్ వేసాను. ఇంకా క్లాత్ మిగిలితే కింద పట్టీ కూడా వేసేసాను, అదే ఒక స్టెప్ కూడా వేసేసాను. నాకైతే పర్సనల్గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మన కింద ప్యాంట్ వేయక్కర్లేదండి, కెమెరా ఉందని చెప్పేసి ప్యాంట్ వేసాను కానీ యాక్చువల్గా ప్యాంట్ కూడా వేయక్కర్లేదు. మన కలంకారీ దుప్పటితో పేరప్ చేసుకుంటే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యిందండి వర్క్ వేయించడానికి. లైనింగ్ క్రేప్ లైనింగ్, బాడీ పార్ట్కి ఏమో కాటన్ లైనింగ్. నాకు తెలిసి ఒక థౌజండ్ రూపీస్ లోపలే అయిపోయింది. కానీ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది.